Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో పాల కల్తీని గుర్తించే పరీక్షలు విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. ముచ్చట పెట్టింది కె లెనిన్. పత్తి సాగులో అనుభవాలు కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్న బెండార గ్రామానికి చెందిన మండోరె టీకాజీతో ముచ్చట. ముచ్చట పెట్టింది పి అశోక్. వాతావరణ సూచన. జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలి గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గాలిలో తేమ శాతం 61గాను, గరిష్ట ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. కనిష్ట ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఇయల్ల మార్కెట్ ధరలు Adilabad లో ఇలా ఉన్నాయి. పత్తి క్వింటాల్కు సీసీఐ ధర 7,020 రూపాయలు, ప్రైవేట్ ధర 6,640 రూపాయలు, సోయాబీన్ క్వింటాల్కి 4,700. ఎన్నో రకరకాల పంటలు పండించే రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుండి అయితే పంట మార్కెట్కు తరలించేదాకా అన్ని తీర్ల ముచ్చట్లను, తన వ్యవసాయంలో వచ్చే అనేక రకాల ఇబ్బందులను గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల చేత సలహాలను, సూచనలను ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కార్యక్రమంలో ఎలా ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఏ ఆహార పదార్థంలో అయినా కల్తీ అనేది బాగా జరుగుతుంది. ముఖ్యంగా ప్రోటీన్లు, విటమిన్లు ఉన్న పాలలో కూడా కల్తీ జరుగుతుంది. కార్యక్రమంలో ఇప్పుడిందా పాల కల్తీని గుర్తించే విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. ముచ్చట పెడతారు కె లెనిన్.
సాధారణంగా పాలంటే భూలోక అమృతం అనే భావన అందరిలో ఉన్నది. కానీ అసుంటి పాలు కూడా కల్తీమయమవుతున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఈ పాల కల్తీని మనం ఎట్లా గుర్తించాలా, అసలు ఈ కల్తీకి ఎందుకు పాల్పడుతున్నారు అనే విషయాలను గురించి మనతో మాట్లాడుతందుకు ఇలా విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ముచ్చట్లు తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం.
అయితే ముందుగా మా శ్రోతలకు చెప్పుంటే అసలు ఈ పాలను కల్తీ చేయడానికి ఏం కారణాలు ఉంటాయి?
మన శరీరము ఆశించినంత మేర పెరుగుదలకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ, అంటే మాంసకృతులు కావచ్చు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్లు, ఇవన్నీ కూడా సరైన మోతాదులో కలిగి ఉండడం వల్ల పాలును సంపూర్ణ ఆహారంగా మనం పరిగణిస్తూ ఉంటాం. పాలు తేలికగా జీర్ణమవుతాయి కాబట్టి పసిపిల్లలు మొదలుకొని పండు ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ పాలను ఎప్పుడైనా తాగవచ్చు. మనము 100 గ్రాముల ఆవు పాలు తీసుకుంటే 75 క్యాలరీల శక్తి వస్తుంది. అదేవిధంగా గేదె పాలు 100 గ్రాములు తీసుకుంటే 100 క్యాలరీల శక్తి వస్తుంది. ఇలాంటి పాల ఉత్పత్తిలో మన భారతదేశం ఇప్పటికీ కూడా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మొదటి స్థానంలో ఉన్నది. కానీ మన యొక్క Food Safety Authority of India అంటే FSSAI అనే ఒక సంస్థ యొక్క సర్వే ప్రకారము 70 నుంచి 100% పాలు విషపూరితమైన రసాయనాల ద్వారా కల్తీ చేయడం జరుగుతుందని గుర్తించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా పాలను సాధారణంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి కానీ, లేకపోతే పాల యొక్క పరిమాణాన్ని పెంచడానికి కానీ కల్తీ అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పాలు అనేది సంపూర్ణ పోషకాహారం కాబట్టి అది విరిగిపోవడం అనేది దాని యొక్క గుణం. అది అలాంటి గుణాన్ని మనము మార్చడానికి పాలు త్వరగా పాడైపోకుండా, మరి అధిక ఉష్ణోగ్రతల కారణంగా కూడా పాల ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి వినియోగదారుల డిమాండ్కు తగ్గట్టుగా సరఫరా చేయడానికి పాల వ్యాపారులు అధిక లాభాలను ఆశించి పాలను కల్తీ చేయడం లేదా కృత్రిమ పాలను తయారు చేసి విక్రయించడం అనేది జరుగుతుంటుంది. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే పాల ఘనపరిమాణాన్ని పెంచడానికి ముఖ్యంగా నీళ్లు కలపడం ద్వారా ఈ యొక్క చర్య జరుగుతుంటుంది. ఈ విధంగా పాలల్లో నీటిని కలపడం అనే సాధారణ పద్ధతి అయితే, పాలలో నీళ్లు ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి ఒక చుక్క పాలను నిలిపివేస్తే అవి నీళ్లు కలపని స్వచ్ఛమైన పాలైతే భూమిలో త్వరగా ఇంకకపోవడము, నీళ్లు కలిపిన పాలైతే వెంటనే భూమిలోకి ఇంకిపోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి చిన్న పరీక్ష ద్వారా పాలలో నీళ్లు కలిసినాయా లేవా అనేది కూడా గుర్తించవచ్చు. ఇక ఏదేమైనా కానీ ముఖ్యంగా ప్రకృతి అందించే పరిపూర్ణ పోషకమైన పాలను కొందరు స్వార్థ బుద్ధితోటి కలుషితం చేసి ఆరోగ్యానికి చేటును తెస్తున్న మాట మాత్రం వాస్తవం. సహజ సిద్ధమైన రంగు, రుచి, వాసన లేని పాలు ఆరోగ్యానికి తప్పనిసరిగా భంగం కల్పిస్తుందనే విషయంలో ఎలాంటి అనుమానము లేదండి.
అయితే ఇప్పుడు ఈ కల్తీ కారణాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ మధ్య కాలంలో కృత్రిమ పాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ కృత్రిమ పాలని ఎట్లా తయారు చేస్తారు? సాధారణ పాలకు ఈ కృత్రిమ పాలకు ఎట్లాంటి తేడా ఉంటది? దాని గురించి చెప్తారా?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే భారతదేశము పాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మొదటి స్థానం ఉన్నప్పుడు మరి కృత్రిమ పాల యొక్క తయారీ ఆవశ్యకత ఏంటి అనేది మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే మనకు పాలు ఎండాకాలంలో చాలా వరకు పాల ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుంది. కానీ రోజు రోజుకు పెరుగుతున్న జనాభా అవసరాలకు తగ్గట్టుగా పాల యొక్క సరఫరా అనేది చాలా అవసరం ఉంది.
అవును.
దీనికోసమే మరి కొంతమంది విషపూరితమైన భావనతోటి తయారు చేసిందే ఈ కృత్రిమ పాలు లేదా సింథటిక్ మిల్క్ అంటారు.
ఆ!
ఇది ఉత్తర భారతదేశంలో మొదలైంది. దీంట్లో యూరియా, సోడియం హైడ్రాక్సైడ్, వంట నూనె లేదా వెజిటబుల్ ఆయిల్, కొన్ని రకాల డిటర్జెంటు లేదా సబ్బు ద్రావణాన్ని పాల పొడి, ఉప్పు, నీటితో బాగా కలపడం ద్వారా ఈ యొక్క కృత్రిమ పాలను తయారు చేస్తున్నారు. ముఖ్యంగా సాధారణ పాలు తెల్ల రంగులో ఉంటాయి. ఈ యొక్క కృత్రిమ పాలు అనేవి కూడా తెల్లగానే ఉంటాయి. ముఖ్యంగా ఇది నిల్వ చేసినప్పుడు తెలుపు రంగులోనే సాధారణ పాలు ఉంటాయి. కానీ కృత్రిమ పాలు పసుపు రంగులోకి, లేత పసుపు రంగులోకి మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇక దీని pH అనేది సాధారణ పాలలో 6 నుంచి 6.8 ఉంటే కృత్రిమ పాలలో 10 నుంచి 11 ఉంటుంది.
హ్మ్.
దీంట్లో వెన్న శాతము సాధారణ పాలలో 4.5 ఉంటే అది కూడా అంతే వెన్న శాతం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా వేడి చేసినప్పుడు సాధారణ పాలలో రంగులో ఎలాంటి మార్పు ఉండకపోతే కృత్రిమ పాలలో మాత్రం ఇది పసుపు రంగులోకి మారుతూ ఉంటాయన్నమాట.
ఆ!
యూరియా పరీక్ష చేసినప్పుడు సాధారణ పాలలో సాధారణ పాలు లేత పసుపు రంగులోకి మారుతాయి, కానీ కృత్రిమ పాలు ముదురు పసుపు రంగులోకి మారుతూ ఉంటుంది అన్నమాట. రుచి సాధారణ పాలలో సాధారణంగా చేదుగా ఉండవు, కానీ కృత్రిమ పాలు కాస్త చేదుగా ఉంటాయి.
ఆ!
ఇలాంటి పరీక్షల వల్ల మనము కృత్రిమ పాలు ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది, ఆ తర్వాత మంచి పాలలో వాటిని కలిపి మార్కెటింగ్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కాబట్టి ఎంత వీలైనంత వరకు సహకార డైరీలలో పాలను కొనడం వల్ల ఈ కృత్రిమ పాల యొక్క బారి నుంచి మనం తప్పించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటి పాలను సేవించడం వల్ల మరి జీర్ణాశయం కావచ్చు, ఆ తర్వాత కాలేయం కావచ్చు, మూత్రపిండాలు కావచ్చు, ఇవన్నీ కూడా క్రమక్రమంగా అవి దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు చిన్న సన్నకారు రైతుల నుంచి, అంటే వాళ్ళు మహా అయితే కలిపితే నీళ్లు కలుపుతారు, అంతకంటే ఎక్కువ ఎలాంటి కల్తీ జరగదు.
ఆ!
కాబట్టి అలాంటి పాలను మనం విశ్వసనీయంగా మనం దాన్ని గుర్తించి తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పాడి రైతులు చాలా వరకు చిన్న సన్నకారు రైతులు ఎలాంటి కల్తీ చేయకుండానే వాళ్ళు పాలను సరఫరా చేస్తుంటారు. కాబట్టి అలాంటి పాలను మనము నిస్సందేహంగా తీసుకొని వాడుకునే అవకాశం ఉంటుందండి.
అయితే సాధారణంగా ఈ పాలల్లో ఎసుంటి కల్తీ జరిగే అవకాశం ఉంటది?
పాలల్లో ముఖ్యంగా చిక్కదనం కోసము పిండి పదార్థాలను కలపడము, ఆ తర్వాత ఇంకా దాని యొక్క గాఢత పెరగడానికి యూరియా కలపడము, ఆ తర్వాత ఉప్పు, తర్వాత డిటర్జెంటు, వంట నూనెలు లేకపోతే వెజిటబుల్ ఆయిల్స్ ఇలాంటివి కలుపుతూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా 2 స్పూన్ల పాలలో అర స్పూన్ సోయాబీన్ బాగా కలిపి 5 నిమిషాలు పక్కన పెడితే అందులో రెడ్ లిట్మస్ పేపర్ని పెడితే అది నీలి రంగులో మారితే పాలలో యూరియా ఉన్నట్టుగా మనం నిర్ధారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా పాలలో ఉప్పును గుర్తించడానికి 1 మిల్లీలీటర్ పాలను పరీక్ష నాళిలోనికి తీసుకొని దానికి 5 మిల్లీలీటర్ల 0.8% సిల్వర్ నైట్రేట్ రసాయనాన్ని మరియు 2 నుంచి 3 చుక్కల 1% పొటాషియం డైక్రోమేట్ రసాయనాన్ని బాగా కలిపితే పరీక్ష నాళికలోని పాలు పసుపు రంగులోనికి మారితే పాలు ఉప్పుతో కల్తీ జరిగినట్టు మనం గుర్తించాలి.
హ్మ్. హ్మ్.
ఇకపోతే కొంతమంది డిటర్జెంట్లు కూడా దాంట్లో కల్తీ కలుపుతూ ఉంటారు.
హ్మ్.
వీటికి పాలు మరియు నీటిని సమాన కొలతలతో తీసుకొని దాన్ని మంచిగా కలిపి తర్వాత నురుగు వస్తే ఆ పాలలో డిటర్జెంట్ ఉన్నట్లు మనం గుర్తించవచ్చు.
హ్మ్.
అదేవిధంగా సబ్బును గుర్తించడానికి 10 మిల్లీలీటర్ల పాలను పరీక్ష నాళికకు తీసుకొని దానికి సమాన పరిమాణంలో వేడి నీళ్ళను కలిపితే ఈ మిశ్రమానికి 1 నుంచి 2 చుక్కల ఫినాప్థలిన్ ద్రావణాన్ని కలిపినప్పుడు పింక్ రంగులోకి పాలు మారితే ఆ పాలలో సబ్బు ఉన్నట్టు మనం గుర్తించవచ్చు. ఇకపోతే పాలలో కలిపిన వంట నూనెను గ్యాస్ క్రోమటోగ్రఫీ అనే పరికరం ద్వారా మాత్రమే గుర్తించడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ యొక్క పిండి పదార్థాలను కోవాను కల్తీ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు.
హ్మ్.
వాటిని ఎలా గుర్తించాలంటే చిన్న కోవా ముక్కను తీసుకొని నీళ్లలో వేసి ఉడికించి చల్లార్చాలి.
హ్మ్.
కొన్ని చుక్కల అయోడిన్ను వేసినప్పుడు అది నీలం రంగులోనికి మారితే అందులో పిండి పదార్థాలు ఉన్నట్టు మనం నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా అనేక రకాల కల్తీలు ఏవైతే ఉన్నాయో వీటిని గుర్తించడానికి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనే సంస్థ వారు అడల్ట్రేషన్ కిట్ను తీసుకొచ్చారు. అదేవిధంగా డెల్మో అనే కంపెనీ వాళ్ళు స్ట్రిప్స్, ఒక చిన్న పుడకలు లాంటివి ఉంటాయి, దాటిని ముంచితే దాంట్లో రంగుల మార్పిడిని బట్టి మనం దాంట్లో ఏదైనా కల్తీ జరిగిందా అనేది కూడా గుర్తించడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా కానీ చాలా రకాల కల్తీలు పాలలో జరగడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ప్రతిరోజు అత్యవసరమైన పోషక పదార్థము, ఆ తర్వాత అత్యవసరమైన ఆహార పదార్థం కాబట్టి ఇలాంటి కల్తీ జరిగిన పాల పట్ల మరి వినియోగదారులు తప్పనిసరిగా జాగరూకులుగా ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే నేటి రోజులలో ఆహారం గురించి మరియు ఆరోగ్యం గురించి స్పృహ బాగా పెరుగుతున్న ఈ రోజుల్లో మరి తింటున్న ఆహారం సక్రమంగా ఉన్నదా లేదా, నాణ్యత కలిగి ఉన్నదా లేదా, తాజాదనంతో కలిగి ఉన్నదా లేదా అనేది గుర్తించాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ పాలని ఎట్లా కల్తీ చేస్తారు, ఈ పాల కల్తీని ఎట్లా గుర్తించాలా, దీనికి ఏం పరీక్షలు ఉన్నాయనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ పద్ధతుల్ని పాటించి కల్తీ పాలను గుర్తించి నాణ్యమైన పాలను వినియోగించే అవకాశం ఉంటది కాబట్టి ఆ దిశగా అందరూ ఆలోచన చేయాలని కోరుతూ ఈ కల్తీ పాలను ఎట్లా గుర్తించాలనే దాని గురించి చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు పాల కల్తీని గుర్తించే పరీక్షలు Adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు. ఇది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి raithuantharangam. రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయ్యాల నుండి పత్తి పంట అనేది మన Adilabad జిల్లాలో చాలా చోట్ల సాగు చేస్తుండ్రు. పత్తి ఎలా పెట్టాలా, పత్తి ఎలా సాగు చేయాలో ఈ ముచ్చట్లో ఇందాం. పత్తి సాగు అనుభవాలు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్నబెండార గ్రామానికి చెందిన మండోరె టీకాజీతో ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం టీకాజీ గారు.
నమస్తే సార్.
మరి మీకు మొత్తం ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
ఇదే ఈ రకమేగా మొత్తం.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
5 ఎకరాల దాకా.
నల్లరేగడి భూమి. 5 ఎకరాలల్లా ఏం పంట వేసినావు మరి?
పత్తిదే.
పత్తే. ప్రతి సంవత్సరం పత్తి.
పత్తే.
మరి ఈ సంవత్సరం వేసిన ఈ పత్తి పంట గురించి మాట్లాడుకుందాం. మొక్కకు మొక్కకు ఎంత దూరం నాటుకున్నారు? వరుసకు వరుసకు ఎంత దూరం?
3 బరాబరే మొత్తం.
అటు మొక్కకు మొక్కకు అంతే, వరుసకు వరుసకు అంతే.
అంతే.
ఎరువు ఇంతకుముందు వేసుకున్నారా ఈ భూమిలో? ఏ ఎరువు వేసిండ్రు?
ఇది వేస్తాం, రెడీ అయిపోతాం.
ఇది దుక్కిలు వేసుకుంటారుగా?
దుక్కింది.
మీకు ఎన్ని సనుగులు ఉన్నాయి మరి పెంటకు?
ఈ రెండే రెండే.
రెండేనా? రెండిటితోనే. ఇవన్నీ వేరే వాళ్ళే ఎడ్లు?
ఏరవాలి, ఈ మొత్తం కుప్పలు ఏరవాలి.
ఇది మీది. రెండు ఎడ్లకు ఎంత వెళ్తుంది?
వెళ్తుంది రెండు ట్రాక్టర్.
ఎన్ని? రెండు ట్రాక్టర్లు. మీరే ఈ చేనులు వేసేస్తారు.
చేనులోనే.
పత్తి పంట గురించి చెప్పుండ్రి. దీని మీద ఇప్పటి వరకు మీరు ఎట్లా పని చేసిండ్రు? అంటే కలుపు సమస్య వచ్చినప్పుడు ఎట్లా నివారణ చేసుకున్నారు కలుపుని?
కలుపులనే గిట్లనే ఇక తీసుడు, డౌరా కొట్టి కలుపు తీసుడు, కైకిళ్ళు పెట్టుడు, పెట్టి తీసు.
సంవత్సరం మరి కలుపు ఎక్కువ ఉండేనా తక్కువ ఉండేనా?
మంచి ఎక్కువ ఉండే.
ఎక్కువ ఉండే. కైకిలు ఎక్కువైనా?
అయినాయి.
ఎరువులు ఏమేమి ఇచ్చిండ్రు మరి? ఈ దుక్కిలు అయితే ఈ పశువుల ఎరువు వేసిండ్రు, తర్వాత ఏమేమి ఎరువులు వేసిండ్రు?
అదే ఉరియా.
యూరియా DAP. ఎన్ని రోజులకు ఒకసారి?
నెలకు ఒక పది.
మరి మధ్య మధ్యలో కొందరు అంతర పంటగా తొగరి పెడతారు కదా, మీరు పెట్టలేదా?
లేదు, అట్లా పెట్టండి.
ఎందుకు మరి?
అట్లా వేస్తామంటే ఎట్లా అంటే అది ఒత్తు అవుతున్నది కదా, అందుసరే ఇట్లా ఉంటే ఏమో అల్లక పల్లక ఉంటుంది.
అలాగ పలాగ ఉంటుంది. దీనికి గాలి కూడా ఎక్కువ వస్తుంది అన్నట్టు.
అందుసరంగా గట్లా వెళ్తాం. లేకుంటే నువ్వు అన్నదట్టే ఒక్కసారి మీద వేస్తే ఎక్కువ వెళ్తుంది. ఒక్క దాంట్లో వేసి ఉన్నది
ఇప్పుడు ఈయనే ఉన్నది భూమి మొత్తం, ఇంకే వేరే జాగాలు ఎక్కడైనా ఉన్నదా?
ఇక్కడ ఉన్నది, అక్కడ ఒక జాగాలో ఉంది.
అది కలిపి 5 ఎకరాలు. మరి ఇప్పటి వరకు ఎంత వెళ్ళింది పత్తి?
అందుకే వెళ్ళింది 40, అదే 20 ఇక వెళ్తే
ఇంకెంత వెళ్ళే అవకాశం ఉన్నది? మరి మంచిగా ఏం తీసినావు? ఒక్క ఎకరానికి 12 పడ్డది.
ఇక అంత తీయాలి మరి, తీస్తేనే వ్యవసాయం చేస్తుంది. లేకుంటే మనం చేసి ఏం లాభం.
చేసి వేస్ట్.
అందుసరంగా ఇక పెట్టుబడి మంచిగా పెట్టుడు, పెట్టుబడి మందు అది వేస్తేనే కొద్దిగా అవుతుంది, లేకుంటే ఎక్కడికి వెళ్ళి అవుతుంది. అందుసరంగా
మరి ఇప్పుడు పత్తి ఏరేందుకు కూలీల సమస్య ఉన్నదంటారు కదా, కూలీల సమస్య ఉన్నదా? దొరుకుతున్నదా పత్తి ఏరేందుకు?
లేదు, మనమే ఏరుకుంటున్నాం, మనం ముగ్గురే ఉన్నాం.
మీ వాళ్ళు ఎందరు మంది పని చేస్తారు మీ ఇంట్లో? ముగ్గురు ఏరుతారు.
మన రోజుగా ఏరుడే. ఇక ఒక నెల పోగుడు లేదు, ఏం లేదు. ఇక ఇట్లా వర్షం అయితే పలిగి ఉంటే పెడతాం, లేకుంటే పెట్టాం.
లేకుంటే మీ ఇంటి వాళ్ళే ముగ్గురు ఏరుతారు, మీరు కూడా ఏరుతారా?
ఇప్పుడు ఏరుడే ఇక ఇక ఏం చేస్తాం. <laughs> అన్న సరే
ఎట్లా కూలీళ్ళని పెట్టుకుంటే మంచిగా ఉంటుందా, లేకుంటే మన ఇంట్లో చేసుకుంటే మంచిగా ఉంటుందా?
ఇక ఇంట్లో చేస్తే మంచిగా ఉంటుంది, మొత్తం ఉంటుంది. ఇక కైకులు పెడితే ఏమో అలాగూ ఇచ్చేది పడుతుంది, అది సుగా పెడతాం మనం, అంతా పుడతాయి.
పని ఎక్కువ ఉన్న పెడతారు.
ఎక్కువ అంటే ఈ వర్షం వచ్చేటట్టు ఉంటే పలిగి ఉంటే పెడతాం.
మరి ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేసిండ్రు ఈ పత్తి 5 ఎకరాల మీద అందాదా?
అయినది లక్ష దాకా.
మరి మీకు ఇప్పుడు 40 క్వింటాలు వెళ్ళింది, అమ్మేసిండ్లా మొత్తం?
30 అమ్మినాం.
ఎంత దొరికింది ధర?
అది 7.
సీసీఐకి అమ్మినరా లేకుంటే ప్రైవేట్ వ్యక్తులుగా?
లేదు శిష్యకు పర్వట్లకి ఎక్కడ ఉంది అదే 6.
సీసీఐకి 7,000తో దొరికింది. మరి లాభము వచ్చినట్టేనా మీకు ఈసారి?
ఇక చాలదా పట్టావు, ఇక ఎక్కువ ఏం చేస్తాం? ఇక ఎక్కువ దొరకాలంటే మనకు అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది? చాలు అంత అన్నా కానీ పోయిన సంవత్సరం ఉండిన అది ఉండిన కానీ మనం అమ్మలేదు. అట్లనే ధర వస్తుంది, ధర లేదు ఏం లేదు. ఎండాకాలం దాకా ఉంచినాం, ఇక వచ్చే వరకు ఆ తక్కువ ధరలు అమ్మినాం. అది ఏం లాభం?
కాబట్టి ఉన్నప్పుడే అమ్మేయాలంటారు.
ఉంచి ఏం లాభం? ఇక
మరి పోయిన సంవత్సరం ఇంత, అంతకుముందు సంవత్సరం ఇంత ఈ పత్తిలో గులాబీ రంగు పురుగు కానీ ఈ కాయ తొలుచు పురుగు కానీ వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఈ సంవత్సరం వచ్చింది?
ఈ సంవత్సరం సుగా వచ్చింది.
ఏం చేసిండ్రు మరి దాన్ని ఎట్లా నివారించుకున్నారు?
ఇక మందుతోనే.
ఇట్లా పురుగులు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు అంటే వ్యవసాయ శాస్త్రవేత్తల్ని కానీ వ్యవసాయ అధికారులని కానీ అడుగుతారా, లేకుంటే మీది మీకే సొంతంగా నిర్ణయం తీసుకొని కొట్టేస్తారా?
లేదు చెప్తారు కదా వచ్చి. ఇక ఆ పురుగుని పట్టుకొని పోతే దుకాణం మీద ఇక ఇది ఇట్లా ఉన్నది అని చూపెడితే అది ఫోటో తీస్తారు. ఫోటో తీసి ఈ మందు ఇక వస్తుంది పో అంటారు. అప్పుడు తెచ్చి వేసు.
ఎంతమంది పనిచేస్తారు ఈ చేనులో? 5 ఎకరాల ముగ్గురు.
ముగ్గురే.
మీరు, మీ ఆవిడ, మీ కొడుక. మొత్తానికి మరి ఒక 25 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న రైతుగా పత్తి పంటలు ఎట్లా ఉన్నాయంటారు? లాభం ఉన్నదంటారా మీరు?
పత్తిలో లాభమే ఉన్నది. ఇక కొందరు మందికి ఉన్నది, ఆ పెట్టుబడి పెట్టుడు లేదు, చేసుడు లేదు. ఇక కొందరు మందికి అట్లనే ఉంటుంది. ఇప్పుడు ఇది ఉన్నది, ఇప్పుడు ఇది తమ్ముంది, అది ఎట్లా ఉన్నది, నాది ఎట్లా ఉన్నది, అది తెలియదు. అది ఎట్లా
దానికి దీనికి తేడా ఏమి? అంటే మీరేం వాడిల్లో, అతడు ఏం వాడలేదు. మీరేమేం వాడిల్లు మరి?
లేదు, ఆడ చేసుడు లేదు.
ఎరువులా?
అందుసరంగా అది ఎట్లా ఉన్నది
ఇది ఇంకా కూడా పలిగింది, ఇంకా కూడా కాయ ఉన్నది, ఇంకా 2 ఎరువులు వెళ్తుందే.
వెళ్తే ఎంత అలకగా అంటేనా కానీ 20-30 పోతుంది.
మరి మీకు ఎవరే మంచిగా పడ్డట్టుగా ఈ సంవత్సరం కొంచెం ధర ఉంటే ఇంకా మీరు మస్తు లాభం వస్తుండే.
అత్త ఉండే. ఇక ఏం చేయదు, ఇక ఒక్కరిని ఏరుని భూమి పట్టులేదు.
మీది మీకే.
ఇక మనది మనకే చాలు. ఎక్కువ పట్టి ఏం చేస్తాం? వాళ్ళకు పెట్టి ఆయనకి పెట్టి ఇచ్చుడు, అది ఏం లాభం? అందుసరంగే అది ఒక్కని పట్టవద్దు, ఒక్కనికి ఇచ్చుడు లేదు, ఆ చేనులో వద్దు అని మనది మనం ఇది చేసుకుంటాం.
మీది మీకే మీరు చేసుకుంటున్నారు. మరి టీకాజీ గారు ఒక 25 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా ఎట్లా చేసుకుంటే వ్యవసాయంలో లాభం ఉన్నదంటావు?
ఇట్లా చేయర్రా, ఇట్లా చేస్తే లాభం ఉంటుంది. నువ్వు ఎరువు వేయకుంటే నువ్వు ఇట్లనే కావాలంటే ఎట్లా అవుతుంది? మంది వేయాలి అక్కడ, పెట్టుబడి చేస్తేనే ఎట్లా చేస్తే అట్లా ఉంటుంది. నువ్వు ఇట్లానే ఉండి చూస్తా అంటే నీకు ఎట్లా అవుతుంది అని మనం చెప్తాం.
మీ ఉద్దేశం ఏమిటంటే ఎరువులు వేస్తేనే ఈ పశువుల ఎరువు వేయాలి, ఈ ఎరువులు కూడా వేస్తేనే మొక్క అనేది బలం ఉండి చెట్టు పెరిగి మంచి దిగుబడి వస్తుంది.
అది బలం ఉంది, చెట్టు పెరుగుతుంది. అవు
మరి ఇంకా వరి కూడా చేస్తామన్నారు కదా, వరి ఎంత చేస్తున్నారు? వరి ఎక్కడ పండిస్తున్నారు?
అదే మనకి ఇక తింటందుకు అయితే ఒక పావు ఎకర.
సన్నం ఎదుడ్డి మీరే తినడానికి ఉంచుకుంటారు.
సన్న
దానికి వ్యవసాయంలో ఆనందం ఉన్నదంటారా?
ఉన్నది, చేస్తేనే ఉంటుంది మరి.
చేసుకోవాలంటారు. ఆహా.
లేక చేయకుండా ఉంటే మనకి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
ఆ.
అదే మనం ఎట్లా చేస్తే అట్లా ఉంటుంది.
కష్టం.
ఇక కట్టపడకుండా మనకు దొరకాలంటే ఎట్లా దొరుకుతుంది? దొరకదు.
దొరకదు.
అందుసరంగా మనం ఎంత చేయర్రా, ఎట్లా లేదురా, ఈ దేనికి టైంకి మంది వేయాలి, దేనికి లేదు, ఇక కొడుకు చెప్పుతా ఆడే ఎత్తాడు, నేను వెయ్య.
వీళ్ళిద్దరు కలిసి నిర్ణయాలు తీసుకొని చేస్తారు అనుకుంటా.
ఇక ఆడే పోయి తెస్తాడు, తెచ్చి మంది వేస్తాడు.
ఆ. ఆ.
ఇక ఇక ఆయన మీద నేర్చి పెట్టినా ఇక నేను ఎడ్లు మేపుడు గప్చుకుండు ఇక.
ఆహా. ఆ. అదే మీ అనుభవం ప్రకారం మీరు చెప్పింది చేస్తాడు ఆయన, అంతే కదా. దానికి ఆనందంగా ఇది నడుస్తున్నది. మరి మీకు అడవి పందుల బెడద కానీ ఇంకా వేరే కోతుల బెడద కానీ ఏమైనా ఉన్నదా ఈ పంటలకు?
ఉన్నది కదా.
ఏం చేస్తారు దానికోసం?
ఇక ఏం చేసుడు చేతుముడు ఇక.
తిరుగులగా సోలార్ కానీ ఏం పెడతారు?
సోలార్ పెడతాం కానీ ఇప్పుడు ఎక్కడ అది ఎక్కడ కళ పడదు కదా. ఇప్పుడు గిన్నె చెట్లలో వేస్తాం, దానికే పోతుంది.
ఆహా.
సోలార్ది ఉండదు
ఆహా. కాబట్టి మీరే కావాలి చేస్తారు ఇక.
ఇక మనమే.
మీ చేను చాలా దగ్గర ఉన్నది కాబట్టి మీరు సటుకుమని వచ్చేస్తారు ఇక. ఆనందంగా ఉన్నది మీకు వ్యవసాయంలో, ఖరాబ్ అయితే లేదు.
ఖరాబ్ అయితే లేదు. అందుసరంగా ఖరాబ్ ఉంటే ఇక చెప్పామా. ఆ పత్తి ఇక అయినాక ఈ పత్తిని పీకి పారేస్తాం, జొన్న వేస్తాం.
ఆ. ఆ. ఎప్పుడు వేస్తారు?
ఇప్పుడు ఈ పత్తి పలిగినాక ఎండాకాలం
ఈ జొన్న పంటను కూడా తీసుకుంటారు.
ఇక ఎట్లా కావాలి కదా చొప్ప.
చొప్ప చాలా.
ఇక జొండు సుగా అవుతాయి, ఇక చొప్ప సుగా అవుతాయి.
కాబట్టి ఈ పత్తి పంట తీసిన తర్వాత జొన్న పంటకు కూడా వెళ్తారు. మంచిదండి టీకాజీ గారు, మీరు ఆనందంగా మీ అనుభవాల్ని ఎంత వెళ్ళినా మనకు మంచిదే, ఎక్కువ ఆశ కూడా లేదని చాలా మీ మనసు విప్పి మాతో మీ అనుభవాల్ని పంచుకున్నారు. మరి మీకు ఉన్నటువంటి ఈ పంటలో మంచి లాభాలు దిగుబడి రావాలని ఆశిస్తూ మీ పత్తి సాగు అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ఎంత ధన్యవాదాలు.
ఇంతవరకు పత్తి సాగు అనుభవాలు గురించి కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్నబెండార గ్రామానికి చెందిన మండోరె టీకాజీతో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నరు. ఇది ఇయాల్టి raithuantharangam. ఈ raithuantharangam ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చట పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్కి పోయి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా AkashvaniAdilabad 100.2 FM. విని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.
రేపు రాత్రి 7:15 కు ఇల్లు యవసం కార్యక్రమంలో యాసంగి పంటల్లో ఆశించే తెగుళ్ల యాజమాన్యం గురించి Adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ బి రాజేశ్వరితో పి అశోక్ పెట్టిన ముచ్చట ఉంటది. AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.